హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ allam pachadi అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. మీరు ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు మీకు అడిగి మరీ వేయించుకునే చట్నీ ఏమన్నా ఉందా? నేనైతే అల్లం చట్నీ మోస్ట్ ఫేవరెట్ అనమాట అండి. నాకు ఎప్పుడు వెళ్ళినా కానీ అల్లం చట్నీ అనేది అడిగి మరీ వేయించుకుంటాను. అలాగే మొన్న ఒక హోటల్కి వెళ్ళినప్పుడు అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉందన్నమాట. అడిగి మరీ ఇంకొక గరిటె అనేది వేయించుకున్నాను. అది ఎలా చేస్తారు ఏంటనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. రోట్లో రుబ్బిన పచ్చడి రోట్లో చేయడం వల్ల అనుకుంటా అంత టేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని, మనం తక్కువ మోతాదులో చేసుకుంటున్నాం కాబట్టి 2 టీ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసుకున్నాను నేను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు తీసుకుని ముచ్చుకులు తీసేసి యాడ్ చేసుకోండి. మనం తడివి వేస్తాం కాబట్టి అవి చింది మీద పడతాయని మూత అనేది వేసానండి. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి అనేది పేలుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే పైన మూత అనేది వేసేయండి. వేసేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వచ్చేసి ఒక 5 గ్రాములు అంటే ఒక 2 అంగుళాల పీస్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే చింతపండు వచ్చేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు చింతపండు కూడా మనకి కొంచెం దగ్గరికి కుక్ అవ్వాలన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో బెల్లం గడ్డ అంటే చిన్న మీడియం సైజు బెల్లం గడ్డ వచ్చేసి యాడ్ చేసుకోండి. మనకి అల్లం చట్నీకి ఎప్పుడైనా ఆ వగరికి ఈ తీపి అనేది ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. దింపి చల్లారిన తర్వాత ఇప్పుడు మనం రోట్లో ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుందాం. నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా రెసిపీ నచ్చితే ఇంటికి రాగానే అది చేయడం అలవాటండి. మీలో ఎంతమందికి అలవాటు అనేది ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం దింపి పక్కన పెట్టుకునే పచ్చిమిర్చిలో ఒక టీ స్పూన్ వచ్చి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే రాక్ సాల్ట్ అనేది యాడ్ చేశానండి. రాక్ సాల్ట్ అనేది మనకి మార్కెట్లో కూడా బయట దొరుకుతూనే ఉంది. మనం మామూలు సాల్ట్ అనేది వాడకూడదని డాక్టర్లు సజెషన్ చేస్తున్నారు కదా, అందుకే రాక్ సాల్ట్ అనేది తీసుకున్నాను. మీకు కూడా మార్కెట్లో అవైలబుల్గానే ఉందండి. రేటు కూడా చాలా తక్కువ ధరలో ఉంది. అందుబాటులో ఉన్నవారు మీరు కూడా వాడడానికి ట్రై చేయండి. ఇదిగోండి, ఈ మిశ్రమం మొత్తం కూడా ఇలా కడిగి పక్కన పెట్టుకున్న రోట్లో వేసేసుకొని ఇప్పుడు దంచుకుందాం. ఇలా కచ్చబిచ్చగా మొత్తం కూడా పచ్చిమిర్చి ఈ అల్లం ముక్కలన్నీ కూడా నలిగిపోయేటట్టు దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అనేవి అప్పుడే యాడ్ చేయొద్దండి. ముందుగానే వాటర్ అనేది యాడ్ చేసేస్తే మనకి పచ్చిమిర్చి అనేవి తొందరగా నలగవు. ప్లస్ మనం ఈ దంచుకునేటప్పుడు ఆ చిందులు వచ్చి మీద పడతాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి అలాగే అల్లం బెల్లం ముక్కలన్నీ కూడా చక్కగా మెత్తగా ఇలాగా దంచేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా దంచుకున్న తర్వాత ఇందులో కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. నేను ఎక్కడ జీలకర్ర వెల్లుల్లిపాయలు అనేది యాడ్ చేయలేదండి, కానీ టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. మీరు ఒక్కసారి కనుక ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇదిగోండి లైట్గా నేను వాటర్ అనేది యాడ్ చేశాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఇలాగా రుబ్బేసుకుందాం అనమాట. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా. ఇలా తీసుకొని పోపు పెట్టుకుంటే అసలు టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఒక్కసారి తిన్న వాళ్ళు మరలా మరలా తినాలి అనిపించేలా ఉందన్నమాట, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. మనకి ఇడ్లీ, చపాతీ, రోటీ, దోశ దేనికైనా సరే అద్భుతంగా ఉంటుంది. మనం వేడి వేడి అన్నంలో అయినా సరే వేసుకొని తినొచ్చు అనమాట. అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. రోట్లో చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది వచ్చి ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇదిగో చూడండి, రోట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని అది మొత్తం కూడా మనం బయట వాటర్ ఇక పచ్చడిలో కలిపే పని లేకోకుండా ఇది మొత్తం కూడా ఇప్పుడు ఈ పచ్చడిలోకి వాటర్ అనేది తీసేసుకోండి. వాళ్ళు అయితే ఇలాగే చేశారు. మనకి ఎక్కడ టేస్ట్ అనేది తెలిసిందో మనకు తెలియదండి. కాకపోతే నేను తిన్న పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంది. నేను ఇంటికి వచ్చి చేసిన పచ్చడి కూడా సేమ్ అదే టేస్ట్ వచ్చిందనమాట. యాజ్ it is అలా చేయడం వల్ల అనుకుంటా. ఇప్పుడు ఒకసారి ఈ స్పూన్ పెట్టి మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని దీనిపైన ఒక చిన్న కళాయి అనేది పెట్టుకుందాం. ఇందులో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులో పోపు దినుసులు వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీకు ఎండుమిర్చి కావాలి అంటే 2 ఎండుమిర్చి తీసుకొని తుంపి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి ఏమీ యాడ్ చేయలేదండి. అలాగే కరివేపాకు 2 రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. కరివేపాకులో ఉన్న చిట్టపట్టలు పోయే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి మూత వేసి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పోపుని ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చట్లో యాడ్ చేసుకుందాము. అంతేనండి, హోటల్ స్టైల్ మోస్ట్ ఫేమస్ అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ అల్లం చట్నీ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ చూసిన రెసిపీలు, నచ్చిన రెసిపీలు ఇంటికి వచ్చి ఎంతమంది ట్రై చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంగువ వచ్చేసి ఒక చిటికెడు యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి అరుగుదల శక్తి అనేది బాగుంటుంది, జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా చలాకీగా ఉంటారు. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పోపు అనేది చట్నీలో యాడ్ చేసుకుందాము. చూడండి, మనకి ఇడ్లీ, దోశ, బోండా, గారె దేనికైనా సరే పర్ఫెక్ట్ జోడీ అయిన అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎమ్మీ ఎమ్మీగా ఇప్పుడే లాగించేయాలని అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అందులో నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి అన్నమాట. Thank you.